హలో అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ సాయిరామ్. ఒక కథ చెప్పుకుందాము. ఒక ఊర్లో ఒక బ్రాహ్మణుడు, వయసు బాగా ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తి, మంచిగా దాన ధర్మాలు చేస్తూ మంచి భగవంతుడి పూజలు చేసుకుంటూ నిష్టగా జీవనం గడుపుతున్నటువంటి ఒక పెద్ద పండితుడు అన్నమాట. తను రోజు తన ఇంటి దగ్గర ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒకటి చిన్నది పెట్టుకొని రోజు తులసాకులతో తను వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాడు అన్నమాట. ఇది అంతా మామూలుగా ఊరు అన్నప్పుడు పొలంలో ఆకుకూరలు అలా వేసుకుంటుంటారు కదా రైతులు అనేవాళ్ళు. వాళ్ళల్లో ఒకతను ఏం చేస్తుంటాడంటే రోజు వాళ్ళ ఇంటి మీదుగానే తను ఆ తోటకి వెళ్లాల్సి వస్తుంది అనమాట. ప్రతిరోజు వెళ్తూ ఆ వెంకటేశ్వర స్వామికి అతను తులసి ఆకులతో పూజ చేయడం చూసి ఇతనికి ఎంతో ముచ్చట అనిపిస్తుంది, ఎంతో నచ్చుద్ది. కానీ ఇతను చేయలేడు. ఆయన చేసిన పూజకు నమస్కారం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. తోటకి వచ్చి ఆకుకూరలు కోసుకొని ఆకుకూరల్ని ఊర్లో అమ్ముకొని తను జీవనం సాగిస్తూ ఉంటాడు. అట్లా జరుగుతున్నప్పుడు ఇతనికి ఒకరోజు ఆకుకూరలు కోసేటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఒక తులసి చెట్టు కనపడుద్ది తన తోటలోనే. ఈ ఆకులు, తులసి ఆకులు తీసుకెళ్లి ఆ పంతులకి ఇస్తే తను ఎంత చక్కగా వెంకటేశ్వర స్వామికి తులసి పూజ చేస్తున్నాడు, అందుకైనా ఉపయోగపడతాయి, నేను ఎలాగూ చేయలేను కదా అని చెప్పేసి కొన్ని ఆకుకూరలు కోసుకొని వాటిని కట్టకట్టుకొని మళ్ళీ ఈ తులసి ఆకులను కూడా కొన్నిటిని కోసుకొని అవి కూడా మూట కట్టుకొని తను తలపైన పెట్టుకుంటాడు. తలపైన పెట్టుకొని వచ్చేటప్పుడు ఆ ఆకుకూరలలో ఒక నల్లటిది నాగుపాము ఒకటి ఉంటుంది. అతను అది తెలియదు. తను చక్కగా కట్టకట్టుకొని తన తలపైన పెట్టుకొని వస్తూ ఉంటాడు. వచ్చేటప్పుడు ఇతనికి పంతులకి ఆ తులసి ఆకులు ఇవ్వాలి కదా, అక్కడ పంతులు నించోనుంటే వెళ్ళి పంతులు దగ్గర వెనకాల అలా నిలబడతాడనమాట. నిలబడంగానే పంతులు ఏమనుకుంటాడు, ఎవరో వచ్చి నా దగ్గర నిలబడ్డారనేసి ఇలా తల తిప్పి చూస్తాడు. తల తిప్పి చూడంగానే ఆయన దివ్య దృష్టి ఉంది కదా, అతనికి ఎంతో పూజ చేసిన శక్తి అంతా ఉంది కదా, ఒక్కసారిగా అతను అలా కళ్ళు మూసుకొని ఆ తులసి ఆకు తెచ్చినటువంటి వ్యక్తిని చూస్తాడు. చూడంగానే అతని వెనకాల నల్లటి, అంటే రాహు అనమాట, నల్లటి ఆకారం ఒకటి కనపడుద్ది. కనపడంగానే తనకి అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. అప్పుడు ఏం చేస్తాడంటే ఆ తులసి ఆకులు తెచ్చిన అతనికి చెప్తాడు, నువ్వు ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అడగంగానే అప్పుడు అతను ఏం చెప్తాడు, మీకు పూజ కోసం నేను కొన్ని తులసాకులు కోసుకొని తీసుకొచ్చాను స్వామి, నేను ఎలాగూ పూజ చేయలేను, కనీసం మీరైనా పూజ చేస్తారు అనే ఉద్దేశంతో నేను తెచ్చాను. ఇవిగో నా తలపైన మూటలో ఉన్నాయి, మీరు అనుమతిస్తే నేను వాటిని మీకు ఇస్తాను అని చెప్పేసి చెప్తారు. సరే సరే అయితే ఆగు, అలాగే ఉండు, నేను లోపలికి వెళ్ళి వస్తాను, నేను వచ్చేదాకా నీ తలపైన ఉన్న మూటను మాత్రం ఎట్టి పరిస్థితులలో దించకు అని చెప్తాడు. చెప్పేసి ఆ పంతులు గబగబా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంట్లో లోపలికి వెళ్ళి ఒక మంత్రం చదువుతాడు. ఒక మంత్రం చదవగానే రాహువు ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమవ్వంగానే ఈ బ్రాహ్మణుడు ఏం చేస్తారు అంటే రాహువుకు నమస్కరించి, నాయనా నీవు అతన్ని దగ్గర ఎందుకు నిలబడి ఉన్నావు అని అడుగుతాడు. అడగంగానే రాహువు కూడా బ్రాహ్మణుడికి నమస్కారం చేసుకొని, అయ్యా ఈరోజు నేను అతనికి హాని తలపెట్టవలసి వచ్చింది, కానీ అతను తలపైన తులసి ఆకుల మూట ఉంది, అందువల్ల నేను అతనికి హాని చేయలేకపోతున్నాను, నా పని నేను చేసుకోలేకపోతున్నాను. అతనైతే ఎప్పుడు ఆ తులసి మూటను దించుతాడో అప్పుడు నేను అతనిని కాటు వేసి నా పని నేను చేసుకుంటాను అని చెప్పేస్తారు. చెప్పంగానే అప్పుడు బ్రాహ్మణుడికి జాలి అనిపిస్తుంది అన్నమాట ఆ ఆకులు తెచ్చిన అతని మీద. అప్పుడు అంటాడు, అతని ఈ హాని నుంచి తప్పించుకునే మార్గమే లేదా, పరిష్కారం లేదా అని రాహుని బ్రాహ్మణుడు అడుగుతారు. అడగంగానే అప్పుడు రాహు గారు చెప్తారు, ఉంది స్వామి, కానీ మీరు ఇన్ని రోజులు చేసిన పుణ్యఫలాన్ని అతనికి దానంగా ఇస్తే అతనికి నేను ఎటువంటి హాని చేయకుండా వెళ్ళిపోతాను అని చెప్తారు. అప్పుడు ఒక్క సెకండ్ కూడా అతను ఆలోచించకుండా అతను ఇన్ని సంవత్సరాల నుంచి చేసినటువంటి పుణ్యఫలాన్ని ఆ ఆకుకూరలు తులసి ఆకులు తెచ్చిన వ్యక్తికి దానంగా ఇస్తాను అని చెప్పేస్తాడు. చెప్పేయంగానే రాహు గారు ఎంతో సంతోషించి మాయమైపోతాడు. అతని తల మీద ఉన్న మూటలో ఉన్న నాగుపాము కూడా మాయమైపోతుంది. మాయమైపోయిన తర్వాత అతను బయటికి వస్తాడు. బయటికి వచ్చి అతని దగ్గర తులసాకులు తీసుకొని పూజకు వినియోగించుకుంటాడు. అతని చెప్తాడు ఆ ఆకుకూరల వ్యక్తికి, ప్రతిరోజు నువ్వు నాకు తులసి ఆకులు తెచ్చి ఇవ్వాలి అని చెప్తాడు. అప్పుడు అందుకు అతను ఒప్పుకుంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అనుకుంటాడు, ఒక్క తులసి ఆకుకి ఇంత శక్తి ఉందా, దేవతలను గ్రహాలను సైతం ఆపగల శక్తి ఈ తులసి ఆకుకుందా, అని చెప్పేసి అతను అర్థం చేసుకుంటాడు. ఈ పుణ్యఫలాన్ని దారబోయడం వల్ల మనము హాని అంటే ప్రాణహాని నుంచి తప్పించుకోగలమా అని చెప్పేసి అతను అర్థం చేసుకుంటాడు. అందువల్లనే మనము ఆస్తులు ఎన్ని కూడా పెట్టినామా అనే విషయం పక్కన పెడితే, మనం చేసేటటువంటి మంచి కార్యాలు కానీ పుణ్యం కానీ మనల్ని ప్రాణహాని నుంచి తప్పించబడతాయి అని ఈ కథలో ఉన్నటువంటి నీతి. చేతనైనంత సహాయం ఎదుటివారికి చేయడము, దైవారాధన చేయడము అంటే పుణ్యం. ఒకరికి చేసింది పుణ్యం, పరులకు చేసిందే పుణ్యం అంటారు కదా. మానవ సేవే మాధవ సేవ. Thank you Sairam.